Hi guys, welcome to our channel. కొత్తగా విజిట్ చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. The devil's chair movie ఓటీటీలో చూసేసా. ఈ వీడియోలో మూవీ రివ్యూ చూసేద్దాం. Adhire Abhi, Chatrapathi Shekar, Swathi Mandal యాక్ట్ చేసిన మూవీ ఇది. ఇది ఒక హారర్ మూవీ. సినిమా స్టోరీ వచ్చేసి ఒక ప్రైవేట్ కంపెనీలో వర్క్ చేసే విక్రమ్, అదే మన Adhire Abhi లైఫ్ చుట్టూ తిరుగుతుంది. అతను బెట్టింగ్ కి బాగా అడిక్ట్ అయిపోతాడు. తను వర్క్ చేసే కంపెనీ నుండి వన్ క్రోర్ ని బెట్టింగ్ లో పెట్టి లాస్ అవుతాడు. దీనివల్ల ఉద్యోగం పోవడమే కాకుండా లీగల్ కేసుల్లో ఇరుక్కుంటాడు. ఇలాంటి టైంలో అతని లవర్ రుద్ర సపోర్ట్ గా ఉంటుంది. ఆమె తన ఇంట్లోనే విక్రమ్ ఉండమని చెప్పి ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేస్తుంది. ఒకసారి రుద్ర ఒక ఓల్డ్ యాంటిక్ చైర్ ని ఆక్షన్లో బై చేస్తుంది. అయితే ఆ చైర్లో ఒక దయ్యం శక్తి ఉంటుంది. అది విక్రమ్కు మాత్రం కనిపిస్తూ కొన్ని కండిషన్స్ పై అతనికి డబ్బులు ఇస్తుంటుంది. వన్ క్రోర్ కట్టాలని కంపెనీ ప్రెషర్ చేయడంతో విక్రమ్ మళ్ళీ ఆ డెవిల్ శక్తిని పిలుస్తాడు. అప్పుడు ఆ చైర్లోని దయ్యం రుద్రను చంపితే ఐదు కోట్లు ఇస్తానని ఆఫర్ ఇస్తుంది. మరి అప్పులు ఊబిలో ఇరుక్కుపోయిన విక్రమ్ డబ్బు కోసం లవర్ని చంపుతాడా? అసలు ఆ చైర్లో ఉన్నది ఎవరు? విక్రమ్కు తన వశం చేసుకునేందుకు ఎందుకు ట్రై చేస్తుంది? ఆ చైర్ వెనక ఉన్న సీక్రెట్ స్టోరీ ఏమిటి అనేది మూవీలో చూసి తెలుసుకోవాలి. ఇప్పుడు మూవీలోని plus points and minus points ఏంటో చూసేద్దాం. ప్లస్ పాయింట్స్ వచ్చేసి స్టార్టింగ్ చాలా బాగా స్టార్ట్ చేశారు, అది నచ్చింది. అక్కడక్కడ వర్కౌట్ అయిన సస్పెన్స్ అండ్ థ్రిల్లింగ్ సీన్స్ బాగున్నాయి. రొటీన్గా కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేశారు, అది నచ్చింది. We should appreciate the movie team for this attempt అనే చెప్పొచ్చు. మైనస్ పాయింట్స్ వచ్చేసి డైరెక్టర్ ఏ పాయింట్తో స్టార్ట్ చేశారో ఆ పాయింట్ కంప్లీట్గా స్టిక్ స్టిక్ అవ్వకుండా అనవసరమైన సీన్స్ పెట్టి మూవీని డ్రాగ్ చేశారు. స్టార్టింగ్ ఎండింగ్ కాకుండా మధ్యలో చాలా చోట్ల మూవీ డివియేట్ అయిన ఫీలింగ్ వస్తుంది. యాక్టర్స్ యాక్టింగ్ కూడా ఆర్టిఫిషియల్గా అనిపిస్తుంది అక్కడక్కడ. బీజిఎం అండ్ సౌండ్ డిజైన్ కొంచెం చూసుకోవాల్సింది, మేబీ బడ్జెట్ ఇష్యూస్ అయి ఉండొచ్చు. పార్ట్ టూ కూడా ఉందని మెన్షన్ చేశారు, బట్ నాకైతే అది అవసరం లేదనిపించింది. ఈ పార్ట్లోనే మొత్తం కంప్లీట్ చేసి ఉండొచ్చు అనిపించింది. ఇంక ఇదంతా కాదు, మూవీ చూడొచ్చా లేదా అంటే అక్కడక్కడ ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుకుంటా మూవీని ఒకసారి చూసేయచ్చు. ఇది వచ్చేసి ఆహాలో స్ట్రీమ్ అవుతుంది. నా వీడియోస్ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా.